RE5 న్యూస్కి స్వాగతం. జవహర్ నగర్ లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. యమగాని జనలక్ష్మి సతీష్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి అశోక్ అధ్యక్షత వహించగా మాజీ మేయర్ మేకల కావ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ప్రతి మగాడి విజయం వెనుక మహిళ యొక్క ప్రోత్సాహం ఖచ్చితంగా ఉంటుందని అన్నారు. ఉదయం లేచిన దగ్గర నుండి ఇంటి పనులతో రోజును ప్రారంభించి ఉద్యోగం, పిల్లలు, భర్త ఇలా ప్రతి అంశంలోనూ కుటుంబాన్ని ముందుకు నడిపించటంలో మహిళ గొప్పతనం ఎంతో ఉంటుందని అన్నారు. స్త్రీకి ఆర్థిక స్వాతంత్ర్యం ఉన్నప్పుడే అన్ని రకాలుగా అభివృద్ధి జరుగుతుందని, నేడు అన్ని రంగాలలో మహిళలు ముందుకు పోతున్నా గానీ అనేక చోట్ల మహిళల హక్కులు హరించబడుతున్నాయని తెలిపారు. ముఖ్యంగా సైబర్ నేరాల పట్ల మహిళలు అప్రమత్తంగా ఉండాలని, సోషల్ మీడియాకు మహిళలు దూరంగా ఉండాలని, పిల్లల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా మున్సిపాలిటీ మహిళా పారిశుద్ధ్య కార్మికులను, అదేవిధంగా మహిళా పోలీసులను సన్మానించారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ మేకల కావ్య, పెస్ట్ అధికారి అధ్యక్షులు జక్కుల భాస్కర్, పెస్ట్ అధ్యక్షులు రిపీట్. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ మేకల కావ్య, పేస్ట్ అధ్యక్షులు జక్కుల భాస్కర్, అల్లూరి రాజశేఖర్ మరియు మాజీ కార్పొరేటర్ శ్రీమతి సంగీత రాజశేఖర్, కోఆప్షన్ శోభ, మహిళా అధ్యక్షురాలు గుణసంధ్య, యూత్ అధ్యక్షులు అశోక్, జనరల్ సెక్రటరీ దిలీప్, జవహర్ నగర్ యూత్ అధ్యక్షులు విక్రమ్, మున్సిపల్ మహిళా వర్కర్స్ కాలనీ మహిళలు, కాల్మీ అధ్యక్షులు భారీ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
అలాగే ఇక్కడ పిలవగానే ఇంట్లో ఎన్నో పనులు పెట్టుకొని కూడా నా కోసం ఇక్కడికి వచ్చిన మహిళా సోదరులు, అక్క చెల్లెలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం. యాక్చువల్గా మహిళా దినోత్సవం అంటేనే ఫస్ట్ టైం 1908లో అమెరికాలో ఒక శ్రామిక హక్కుల